అర్జున్ రెడ్డిగా మారిపోయిన అర్జున్ రెడ్డిగా మారిపోయిన మాజీ మంత్రి ktr, అర్జున్ రెడ్డి స్టైల్లో ktr అదిరిన కొత్త లుక్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ktr ఎప్పుడు నీట్ షేవ్తో డీసెంట్ లుక్తోనే కనిపిస్తూ ఉంటారు.
ktr.
Hair style ఎప్పుడు సింపుల్గా ఉంటుంది. మీసాలు గడ్డాలు కూడా పెంచుకోరు. మరి అలాంటి లీడర్ అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండలా కనిపిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. క్లాస్ లుక్ నుంచి మాస్ లుక్ మారిన ktr చిత్రాన్ని చూసారా? ఇటీవల కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం ఎక్కువ కావడంతో ప్రతి రంగంలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఏఐ సాయంతో ఇష్టమైన నాయకుల ఫోటోలు, వీడియోలు ఎడిట్ చేసి వారికి కొత్త లుక్లతో పరిచయం అయితే కూడా చేస్తూ ఉన్నారు. సో తాజాగా ktr అభిమాని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఫోటోను ఏఐ టెక్నాలజీ ద్వారా కొత్త లుక్లో రూపొందించారు. పొడవాటి జుట్టు, గడ్డం, మీసాలతో ఎడిట్ చేసి కేటీఆర్కి అయితే చూపించారు. ఈ ఫోటో కేటీఆర్కి బాగా నచ్చడంతో దాన్ని తన అధికారిక ఎక్స్లో షేర్ చేశారు. బీఆర్ఎస్ పార్టీని అమితంగా ప్రేమించే ఓ వీరాభిమాని ఎడిట్ చేసి పంపిన నా ఫోటోను ట్వీట్ చేస్తున్నా అనే క్యాప్షన్ ఇస్తూ ktr ఫోటోను అయితే షేర్ చేశారు. దీని కింద నేను నా జుట్టు, గడ్డం పెంచుకుంటేనే అని ఓ ట్యాగ్ లైన్ కూడా రాశారు. దాన్ని నవ్వుతున్న ఎమోజిని కూడా యాడ్ చేశారు. ktr చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందనమాట. సో ఈయన ఇలా చూసుకున్నట్లయితే అర్జున్ రెడ్డిలాగా ఉన్నారని చెప్పేసి నెటిజన్లు అయితే అందరూ అంటున్నారు. సో మీరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.